Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు అయితే కనుక శనివారము పదకొండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అవుతున్నాయి. ముప్పై మండీలకి స్టాక్ ఎంత దిగుమతి వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ రోజు అయితే కనుక ఒక లక్ష ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. కొద్దిగా స్టాక్ అయితే తగ్గుతూ ఉంది. ఈ వర్షాలు పడే దానివల్లనో మరి దేనివల్ల మరి తెలీదు, వర్షాలు పడే దానివల్లే ఉంటుంది. కాయలు పెరగడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అందుకనేసి పెరగకుండా స్టాక్ తక్కువగా వచ్చిందేమో అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈరోజైతే ఒక లక్ష ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది. ఇంకా లేటుగా జరిగే మండీలకి ఏమైనా లేటుగా వస్తుందేమో చూద్దాము. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.